కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీల పెంపును ఖండిస్తూ udaygiri నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం శుక్రవారం ఉదయగిరిలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరెంటు ఛార్జీల పెంపును కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల కోట్ల రూపాయల ఛార్జీల బాదుడును ఉపసంహరించేంత వరకు వైసీపీ పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. జై జగన్.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన
పెంచిన విద్యుత్ ఛార్జీల ధరలను, పెంచిన విద్యుత్ బిల్లులను, పెంచిన విద్యుత్ బిల్లులను పక్కన నిలబెట్టిందని.
అన్న కెమెరా కొంచెం ఫోన్, నువ్వు ఫోన్ రే, నువ్వు ఫోన్.
కరెంటు విషయంలో ఈ రోజుకి ఈ రోజు ఏది వచ్చినా కూడా జగ చంద్రబాబు నాయుడికి డిపాజిట్ కూడా రాదు అనేది ఆయనకు కూడా తెలుసు. ఆయన మనకి ఇంకా చేయగలిగింది కూడా ఏమి ఉండదు, చేయడు కూడా. కాబట్టి జరగబోయే రోజుల్లో మనము మనకు ప్రస్తుతానికి ఈ ధర్నాలు తప్ప మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి గ్రహించి ఉండే కరెంటు ఛార్జీలు కాకుండా నేను తగ్గిస్తాను అని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు దానికి డబుల్గా పెంచడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఏది చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ధర్నా చేయాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడింది. దృష్టిలో చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏమిటంటే ప్రజలు ఏదైనా సరే కొన్ని రోజులే గుర్తుపెట్టుకుంటారు, తర్వాత మర్చిపోతారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో నేను చెప్పే మాటలు చెప్పి గవర్నమెంట్ని తీసుకొస్తానని చెప్పి పవన్ కళ్యాణ్కి చెప్పడం కానీ మోడీకి చెప్పడం కానీ జరిగింది. ఆ విధంగానే ఆయన అనుకున్నట్టే జరిగింది. ఆయన అనుకున్నది జరిగినట్టు అనుకున్నట్టు జరిగింది. కాబట్టి ఆయన ఈ ఐదు సంవత్సరాలు మనం ఎవరికి ఏమి జవాబు చెప్పబడలేదు. కాబట్టి మనం పద్ధతిలోనే మనం నడుద్దాము అనే పద్ధతిలో ఉన్నాడు ఆయన.